మాజీ ప్రధానమంత్రి, Congress సీనియర్ నేత Manmohan Singh కన్నుమూశారు. గురువారం సాయంత్రం తీవ్ర అస్వస్థతకి గురికావడంతో ఆయన్ని ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్కి తరలించారు. అత్యవసర విభాగంలో చికిత్స పొందుతూ ఆయన గురువారం రాత్రి తుదిశ్వాస విడిచారు. గత కొంతకాలంగా Manmohan Singh అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ క్రమంలోనే తీవ్ర అస్వస్థతకి గురికావడంతో ఎయిమ్స్ కి తరలించగా చికిత్స పొందుతూ కన్నుమూశారు. Manmohan Singh హాస్పిటల్లో చేరిన విషయం తెలుసుకున్న ప్రధాని మోడీ ఆయన కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి మాట్లాడారు. ఆయన మరణ వార్త తెలిసాక ప్రధాని మోదీ ట్విట్టర్ వేదికగా తన సంతాపం తెలియజేశారు. భారత మాజీ ప్రధానిగా Manmohan Singh చేసిన సేవల్ని, ఆర్థిక మంత్రిగా ఆయన తెచ్చిన సంస్కరణల్ని ప్రధానమంత్రి గుర్తు చేసుకుని రాజకీయ ఉద్దండుడికి వీడ్కోలు పలికారు. ఇక మరోవైపు వైనాడ్ ఎంపీ, Congress అగ్రనేత ప్రియాంక గాంధీ ఎయిమ్స్ కి వెళ్లారు. బెల్గావిలో సిడబ్ల్యూసీ సమావేశంలో పాల్గొన్న Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, Congress అగ్రనేత ఎంపీ Rahul Gandhi ఢిల్లీకి హుటాహుటిన బయలుదేరారు. శుక్రవారం నాటి అన్ని కార్యక్రమాల్ని రద్దు చేసుకున్నారు. ఢిల్లీ ఎయిమ్స్ కి భారీ ఎత్తున Congress నేతలు చేరుకుంటున్నారు. హాస్పిటల్ వద్ద పెద్ద మొత్తంలో బలగాలు మోహరించాయి. తొలుత భారత ఆర్థిక మంత్రిగా పనిచేసిన Manmohan Singh ఆ తర్వాత 10 ఏళ్ల పాటు ప్రధానిగా సేవలు అందించారు. దేశంలో సుదీర్ఘకాలం పనిచేసిన ప్రధానమంత్రుల్లో ఒకరిగా Manmohan Singh నిలిచారు. 1932 సెప్టెంబర్ 26న Manmohan Singh ప్రస్తుతం పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో గాహలో జన్మించారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్ లో డాక్టరేట్ పొందారు. కేంబ్రిడ్జ్ నుంచి పీజీ పట్టా పొందారు. ప్లానింగ్ కమిషన్ చీఫ్ గా, ఎకనామిక్ అడ్వైజర్ గా భారత ప్రభుత్వంలో కీలక పదవుల్లో పనిచేశారు. 1991లో తొలిసారి Manmohan Singh రాజ్యసభకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత 5 సార్లు అస్సోం నుంచి రాజ్యసభకి ఎన్నికయ్యారు. 1991 నుంచి 1996 వరకు అప్పటి ప్రధాని పివి నరసింహారావు మంత్రివర్గంలో ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేశారు. తొలి సిక్కు ఆర్థిక మంత్రిగా ఆయన రికార్డుల్లోకెక్కారు. భారత్లో గొప్ప ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా Manmohan Singh ఘనత వహించారు. ఇక 2004 నుంచి 2014 వరకు యూపీఏ హయాంలో భారత ప్రధానమంత్రిగా Manmohan Singh సేవలు అందించారు. Manmohan Singh హయాంలోనే ఉపాధి హామీ, ఆర్టీఐ చట్టం అమల్లోకి వచ్చాయి. 2024లో ఆయన రాజ్యసభ సభ్యుడిగా పదవీ విరమణ చేశారు. పద్మ విభూషణ్ సహా అనేక అవార్డులు, పురస్కారాల్ని Manmohan Singh అందుకున్నారు.